హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome back to our channel. నేను మీ Anshu. ఈరోజు వీడియోలో అల్లం వెల్లుల్లి ముద్ద ఆరు నెలల పాటు కూడా తాజాగా ఫ్రెష్గా ఉండాలంటే ఎలా ప్రిపేర్ చేసుకోవాలో మీతో షేర్ చేసుకోవాలనుకుంటున్నాను. అందరూ చేసే తీరులోనే చూపిస్తానండి, కానీ ఈ ఒక్క టిప్ పాటిస్తూ చేశారంటే మీకు అల్లం వెల్లుల్లి ముద్ద కొన్ని నెలల పాటు కూడా అంతే సువాసనతో ఫ్రెష్గా ఉంటుంది. అలాగే పులుసు వాసన అస్సలు రాదనమాట. మరి లేట్ చేయకుండా ప్రాసెస్ చూసేద్దాం. ముందుగా దీనికోసం నేను ఇక్కడ పావు కిలో అల్లం ముక్కలు తీసి పెట్టుకున్నానండి. చక్కగా చెక్కు తీసేసి ఇలా పెట్టుకుంటే సరిపోతుంది. కొన్ని కొన్ని ముక్కలకి అలా చెక్కు ఉంచేస్తేనే బాగుంటుందన్నమాట. అలాగే పావు కిలో కూడా వెల్లుల్లి రెబ్బలు తీసుకున్నాను. ఇక్కడ మీరు వెల్లుల్లిపాయలకి ఈ పైన ఉన్న పొట్టు తీసేయకండి. ఈ పొట్టు వలన మనకి చాలా హెల్త్ బెనిఫిట్స్ ఉంటాయన్నమాట. చాలా మంది అల్లం వెల్లుల్లి పేస్ట్ చేయడానికి వెల్లుల్లిపాయలకి పైన ఉన్న పొట్టు తీసేస్తూ ఉంటారు కాదు, అలా తీయకుండా ఉంటేనే బాగుంటుందండి. ఇవన్నీ మిక్సీ జార్లో వేసేసుకుని ఒక టేబుల్ స్పూన్ వరకు సాల్ట్ వేసుకోండి. అలాగే పావు టేబుల్ స్పూన్ వరకు పసుపు, అలాగే అస్సలు నీరు వేయకుండా రెండు లేదా మూడు టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకున్నారు మెత్తగా పేస్ట్ అయిపోతుందండి. మీకు ఒకవేళ సరిగ్గా ఫైన్ పేస్ట్ అవ్వకపోతే కాస్తంత నూనె వేసుకుని అడ్జస్ట్ చేసుకుంటూ మిక్సీ పట్టుకుంటే సరిపోతుంది. ఒకవేళ మీరు నీరు వేస్తే ఏంటంటే మనకి త్వరగా పులుసు వాసన వచ్చేస్తుంది, నిల్వ కూడా ఉండదన్నమాట. ఇలా కాకుండా మీకు ఇంట్లో అల్లం వెల్లుల్లి ముద్ద ఎక్కువ నడుస్తుంది అంటే కాస్తంత నీరు వేసుకుని గ్రైండ్ చేసి పెట్టుకుంటే రెండు నెలల పాటు నిల్వ వస్తుందండి. ఇలా చేస్తే మాత్రం ఆరు నెలలు పక్కా ఉంటుంది. ఖచ్చితంగా ఇలా ఒకసారి ట్రై చేసి చూడండి. మరిన్ని వంటల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.